Bollywood beauty Priyanka Chopra చాలా మంది హీరోయిన్లకు Hollywood వెళ్లేందుకు దారులు వేసిందని చెప్పాలి. గతంలోనూ కొందరు ఈ బాట పట్టినా Priyanka టైప్ లో సక్సెస్ లేవు. అదే స్ఫూర్తితో Hollywood వెళ్లిన మరో Bollywood beauty Deepika Padukone. XXX series లో లేటెస్ట్ సినిమాలో హీరోయిన్ గా Deepika నటిస్తున్న విషయం తెలిసిందే. మరి ఇలా Hollywood వెళ్లినందుకు ఎలా ఫీల్ అవుతున్నారనే ప్రశ్న దీపికకు ఎదురైంది. దీనికి సమాధానంగా Hollywood అయినా Bollywood అయినా నాకు ఎలాంటి తేడాలు లేవు. నా బేస్ అంతా Bollywood లో అని నాకు తెలుసు. కెరీర్ లో చివరకు Bollywood యాక్టర్ గానే ఉంటాను. నన్ను ఇండియా నుంచి ఎవ్వరూ వేరు చేయలేరు. సెలవుల్లో ఊరెళ్లినట్లు నేను Hollywood వెళ్ళానంతే. చివరకు నేను ఇండియాకి చేరుకుంటా, Bollywood నటిగానే ఉంటా అని స్ట్రాంగ్ ఆన్సర్ ఇచ్చింది Deepika. చిన్న క్వశ్చన్ కి Deepika ఇంతగా రియాక్ట్ అవ్వడానికి కారణముంది. Hollywood వెళతారా అని తాజాగా అనుష్క శర్మను అడిగితే ఎక్కడికో వెళ్లిపోయి చేతికొచ్చిన ఇండియన్ గర్ల్ క్యారెక్టర్లు చేయడం అంటే నాకిష్టం లేదు అని చెప్పింది. అయితే Priyanka దీపికలను తక్కువ చేయడం లేదని అనుష్క చెప్పినా Deepika padukone మాత్రం బాగానే హర్ట్ అయినట్లుంది. కుటుంబ సభ్యులతో కన్నా సినిమా సెట్స్ లోనే ఎక్కువ కాలం గడుపుతోంది బొమ్మాలి అనుష్క. అందుకేనేమో పనిచేసిన వారినే కుటుంబంలా కలిపేసుకుంటూ అందరితోనూ దోస్తీ కట్టేస్తుంది. ప్రస్తుతం Baahubali the conclusion, Singam 3, Bhagamathi లాంటి భారీ సినిమాలతో యమ బిజీగా ఉన్న అనుష్క తన స్నేహితురాలి కోసం ఒకరోజు కేటాయించింది. తన స్నేహితురాలు రాసిన ఓ పుస్తక ఆవిష్కరణ కోసం చెన్నై వెళ్లిన అనుష్క వేదికపై ఉన్న ప్రముఖుల సమక్షంలో ఆ పుస్తకాన్ని చదవడం విశేషం.